Mangalagiri మండలం నిడమర్రిలోని చార్వాకాశ్రమంలో రెండు రోజుల పాటు జరిగిన రాష్ట్ర స్థాయి నాస్తిక మేళా ఆదివారంతో ముగిసింది. ఓ రిపోర్ట్. భారతదేశంలో ఫాసిజం అనే అంశంపైన మానవ హక్కుల వేదిక తెలంగాణ అధ్యక్షులు డాక్టర్ ఎస్ తిరుపతయ్య మాట్లాడుతూ, దేశంలో ఫాసిజం పెరిగిపోతోంది, ప్రజాస్వామ్య హక్కులు హరించబడుతున్నాయి, మతం పేరుతో మైనార్టీలపైన దాడులు చేస్తున్నారు, స్త్రీల హక్కులు అణిచివేయబడుతున్నాయి, హక్కుల గురించి ప్రశ్నించిన వారిని జైళ్లలో బంధిస్తున్నారు, పత్రికా స్వాతంత్రాన్ని కాలరాస్తున్నారు, పత్రికలు పాలకుల అడుగులకు మడుగులు వత్తే సాధనాలు అవుతున్నాయి అన్నారు. అనంతరం పెరుగుతున్న ఫాసిజం మన కర్తవ్యాలు విద్యా పరిరక్షణ కమిటీ ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ రమేష్ పట్నాయక్ మాట్లాడుతూ, దేశంలో ఫాసిజం పెరిగిపోతోంది అని అన్నారు. పాలకులు, అధికార యంత్రాంగం మరియు చట్టం అన్ని రంగాలను తమ గుప్పెట్లో పెట్టుకుని ప్రజల మధ్య కులమత చిచ్చు పెడుతున్నారు. ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులతో వేధింపులకు గురిచేస్తూ జైల్లో బంధించుతున్నారు. రాజుల కాలంలో రాజద్రోహాలు ఉండేటివి, స్వతంత్ర దేశంలో రాజద్రోహాలు ఏంటి? ప్రశ్నించే వారిని దేశద్రోహులని ముద్రిస్తున్నారు. ఎవరైనా ప్రభుత్వ పనితీరుని విమర్శిస్తే దేశద్రోహులా? ఏ దేశంలోనైనా ఫాసిజం పెరగడానికి కారణాలు కార్మిక వర్గం బలంగా ఉంటే కార్మిక వర్గాన్ని అణచటానికి ఫాసిజం పుట్టుకొస్తోందని అంటారు. కానీ ఈ దేశంలో కార్మిక వర్గం బలంగా లేకున్నా ఫాసిజం ముందుకు వస్తుంది. దానికి కారణాలేమిటి అని పరిశీలిస్తే ఫాసిజం మనువాద రాజ్యాన్ని స్థాపించాలని, మనుస్మృతి రాజ్యాంగాన్ని అమలు చేయాలని ఒక పాజిటివ్ దృక్పథంతో ఫాసిజంను ముందుకొచ్చి మత ఉన్మాదాన్ని పెంచి పోషించుతూ బలపడుతూ ఉన్నది. అదే క్రమంలో దేశంలో ఉన్న వనరులను సామ్రాజ్యవాదులకు కట్టబెడుతూ ప్రజలను ఆర్థికంగా, సామాజికంగా వంచనకు గురిచేస్తూ ఉన్నాయి. ఫాసిజం విధానాలను అర్థం చేసుకోవడానికి మనం నూతన విద్యా విధానంను చూసినట్లయితే ఎనభై శాతంగా ఉన్న దళిత బహుజనులకు వ్యతిరేకమైన విధానాలను అందుబాటులో ఉన్నాయి. ఈ విధానాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లి వారిని చైతన్యం చేయవలసిన అవసరం ఉన్నది అని వివరించారు. ఆ తరువాత కుల నిర్మూలన పోరాట జాతీయ నాయకులు కృష్ణ మాట్లాడుతూ, ఈ దేశంలో కులము లేని జాగంటూ లేదు. రాజకీయాల్లో కులం, ఆర్థిక విషయాల్లో కులం, పెట్టుబడిలో కులం, కట్టే బట్టలో కులం, ఎలక్షన్లో కులం, పెండ్లిలో కులం, చావులో కులం, ఈ దేశంలో ఏమి చేసినా అందులో కులం ఉందని ధ్వజమెత్తారు.
కాబట్టి ఇక్కడ ప్రాథమిక హక్కులకు అంత విలువ ఉంది కాబట్టి ప్రాథమిక హక్కులు అనేది రాజ్యాంగ నైతికతలో ఒక భాగం, దయచేసి గమనించాలి. దాన్ని ఇచ్చేయడానికి ఎవరూ లేదు. కానీ ఈ రోజు కూడా చాలామందికి ప్రాథమిక హక్కులు అనేది అమలవుతున్నాయా? చాలామందికి. సుప్రీంకోర్టు చెప్పింది ఏముంది? చట్టం గనక ఒక వేతనం గనక ఫిక్స్ చేస్తే మినిమం వేజ్గా దానికన్నా తక్కువ పే చేయటం కూడా బాండెడ్ లేబరే, అది కూడా ప్రాథమిక హక్కును ఉల్లంఘన అని చెప్పి ఆసియాడ్ వర్కర్స్ కేసులో చెప్పింది. కానీ ఈనాటికి కూడా మనం చూస్తున్నాం కదా, చట్టం ఫిక్స్ చేసి ఫిక్స్ చేసిన ధర వేజెస్ కన్నా వేతనం కన్నా తక్కువ పే చేస్తున్న వేద ఉదంతాలు చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అంటే ఇదివరకు మరి పియూడిఆర్ ఇటువంటి సమస్యలు, People Union for Democratic Rights వీళ్ళు చాలా చాలా కేసులు వేశారు సుప్రీంకోర్టులో. ప్రజల యొక్క ప్రాథమిక హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు ప్రజల తరపున, పేదల తరపున వాళ్ళు వేశారు. ఈ నడి మధ్య అవి కూడా చాలా చాలా మృగ్యమైపోతున్నాయి, తగ్గు తగ్గిపోతున్నాయి, దయచేసి గమనించాలి. ఇంకోటి ఏంటంటే రాజ్యాంగంలో ఏం చెప్పాడు, ఇక్కడ మనం చెప్పుకున్నాం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలని చెప్పాడు. Article fifty one clause one sub clause హెచ్లో చెప్పాడు. ఏమని చెప్పాడు? క్రిటికల్ ఎంక్వైరీ అంటే విమర్శనా దృష్టితో ఆలోచించటం, శాస్త్రీయ దృక్పథం, అదేవిధంగా వీటన్నిటికీ ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా పాటించాలి అని చెప్పారు. మరి ఈ రోజున మనం నిజంగా ఆ యొక్క దాన్ని మనం పాటిస్తున్నామా లేదా అంటే, అంటే రాజ్యాంగ రాజ్య అంటే పరిపాలించే నేతలు ఏమంటున్నారు, గతంలోనే మాకు ప్లాస్టిక్ సర్జరీ ఉంది, కానీ గతంలో ఉంది కానీ ఉపయోగించాల, గతంలోనే మా దగ్గర ఆటం బాంబులు ఉన్నాయి కానీ బాణాలతోటి మేము యుద్ధం చేసాం, ఆటం బాంబులు ఉపయోగించాల. గతంలో ఏరోప్లేన్ ఉంది కానీ మేము రథాల్లోనే ప్రయాణించాం. చూడండి కాంట్రాస్ట్, ఉంటే ఎందుకు ఉపయోగించాల? కాబట్టి ఏ చట్టం కూడా రాజ్యాంగానికి భిన్నంగా ఉంటే చెల్లదు, చెల్లజాలదు.
నా పేరు సత్యనారాయణ జే, నాస్తిక సమాజం కోశాధికారిని.
ముఖ్యంగా మీకు తెలుసో తెలీదు, ప్రపంచంలో
ఈ రెండు రోజులు నాస్తిక మేళా జరిగింది.
ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత చాలా దేశాలు రాజ్యాంగాన్ని రచించుకున్నాయి.
ఈరోజు ముగింపు, ఈ సాయంత్రం ఆరు గంటలకల్లా ముగిస్తాము.
రచించుకుంటే కేవలం అవి పదిహేడు సంవత్సరాలలో
ఈ కార్యక్రమంలో ఈ రోజున మొత్తం వచ్చినటువంటి వాళ్ళు ఈ నరసింహప్ప నరసింహ భౌతికవాది అధ్యక్షుడు స్వరూపారాణి గారు ఉదయం
అదృశ్యమైపోయింది. కేవలం పదిహేడు సంవత్సరాలు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈ రాజ్యాంగం మీద ప్రజలకి అచంచల విశ్వాసం, దృఢమైన విశ్వాసం.
భారతదేశంలో ఫాసిజం అనే అంశం తిరుపతి గారు మాట్లాడారు.
ఈ రాజ్యాంగాన్ని మేము అభిమానిస్తున్నాం, ఈ రాజ్యాంగం మాకు ఎంతో కొంత ఇచ్చిందన్న ఒక ఫీలింగ్ అంతర్లీనాలలో కొంతమందికి ఫ్యూచర్ కొంతమందికి ఇమిడి ఉంది.
అలాగే రమేష్ పట్నాయక్ గారు మాట్లాడారు. మనుధర్మమా పెరుగుతున్న ఫాసిజం మన కర్తవ్యాలు అనే అంశం మీద రమేష్ పట్నాయక్ గారు మాట్లాడారు. మనుధర్మం రాజ్యాంగ ధర్మ చెన్నుపాటి దివాకర్ గారు మాట్లాడుతుంది మాట్లాడారు.
ఒక ఆయన రాజ్యాంగాన్ని రచించే ఒక ప్రఖ్యాత చెందిన పరిశోధకుడు ఐఓటి జెన్నింగ్స్ అని ఆయన భారత రాజ్యాంగాన్ని
అట్లాగే మధ్యాహ్నం సెషన్లో రంగప్రసాద్ గారు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానాల గురించి మాట్లాడారు.
ఈ రాజ్యాంగం
సావంత్ సుధాకర్ వారు మా రాలేదు ఆయన.
తర్వాత ఆయన్ని శ్రీలంక రాజ్యాంగం రాయమని చెప్పి ఆయన పని అప్పచెప్పారు. ఆయన రాశాడు.
అది ఈ రోజు కార్యక్రమం జరిగింది.
రాజ్యాంగం ఎన్ని సంవత్సరాలు ఉందో తెలుసా? కేవలం పదిహేను సంవత్సరాలు.
అలాగే మొత్తం ఈ రెండు రోజుల్లో వివిధ రాష్ట్రాల నుండి అనేకమైన ప్రాంతాల నుండి
ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దాన్ని రద్దు చేశారు. కాబట్టి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మతాన్ని పునాదిగా చేసుకున్న ఏ దేశం కూడా ప్రపంచంలో ఇంత మట్టుకి అభివృద్ధిలోకి రాలేదు.
ఒక మొత్తం కలిపి ఒక పదిహేను వందల మంది దాకా వచ్చారు. ఈ మొత్తం మొత్తం ఇలా నాస్తిక మేళా జరపడంలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో చైతన్యం రావాలి, మతాల నుండి ప్రజలు విముక్తి కావాలి, మతాల నుండి, కులాల నుండి, ఈ మూఢాచారాల నుండి విముక్తి కావాలి.
మీరు ఎక్కడైనా చూడండి, ప్రపంచంలో మతాన్ని పునాదిగా చేసుకొని రాజ్య నిర్మాణం ఏ దేశం ప్రపంచంలో పర్వతాలు. అందుకని రోమన్ సామ్రాజ్యం మీద ఒక సుప్రసిద్ధమైన గ్రంథం రాశారు, The Rise and Fall of Roman Empire.
విముక్తి అయి చైతన్యవంతం అయితే ప్రశ్నించేటువంటి మనస్తత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వాలని లేదా జ మతాల ద్వారా జరుగుతున్నటువంటి బాబాలు, అమ్మలు, మోసగాళ్ళ ద్వారా జరుగుతున్న అన్యాయాల్ని ప్రతిఘటించేందుకు అవకాశాలు ఉంటాయి.
ప్రారంభంలో కామాన్ని, మతాన్ని,
తద్వ అదేవిధంగా వాళ్ళు మేల్కొని చైతన్యవంతమయ్యి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని, మో మోసగాళ్ళ నుండి కాపా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, మోసగాళ్ళ ద్వారా వల్ల పడకుండా ఉండాలని, మంత్రాలు, మనుధర్మాలు, తంత్రాలు పేరుతో అనేకమైనటువంటి అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి ఈ దేశంలో.
మేధావులు మతం అబద్ధమని నమ్ముతారు, కాబట్టి మతాన్ని కాలానికి కలిసి వచ్చే ఆయుధంగా ఆయన చెప్పిన మాట. ముఖ్యంగా నేను ముఖ్యంగా ఇంకో విషయం చెప్పి నేను ముగిస్తాను. మీకు తెలుసు, అరుణ్ శౌరి గారిని ఆయన మోడీ గారి గవర్నమెంట్లో చాలా బాగా ఆయన ఆయన వాళ్ళ నాన్నగారు ఆయన వాళ్ళ నాన్నగారు కూడా చాలా చేశారు.
అలాగే హిందూ ధర్మం ఒక పక్కన సనాతన ధర్మం అంటూ చెబుతుంది. సనాతన ధర్మానికి రాజ్యాంగానికి ఏ రకమైన సంబంధం లేదు. రాజ్యాంగం ఈ సనాతన ధర్మాలు మీ వ్యక్తిగత మతానికి సంబంధించినవి తప్ప రాజ్యాంగానికి సంబంధించినవి కాదని రాజ్యాంగం స్పష్టంగా చెబుతోంది. అలాగే ఏ మతమైనా సరే రాజ్యాంగంలో లోబడి పనిచేయాల్సింది, రాజ్యాంగానికి సంబంధం ఏమి ఉండదు.
మరి అరుణ్ శౌరి గారు ఐకాన్ అని దాంట్లో చివరి చాప్టర్లో ఆయన ఏం చెప్పారంటే, ఆర్ఎస్ఎస్, బీజేపీ
మతం వాళ్ళ వ్యక్తిగతం, దేవుడు వాళ్ళ వ్యక్తిగతం, ఎవరి దేవుడు వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు అని రాజ్యాంగం చెబుతుంది.
హిందూ మత మూల వ్యతిరేకం.
రాజ్యాంగాన్ని ధిక్కరించి మా వాళ్ళ ముందుకెళ్ళి రాజ్యాంగం మారుస్తామనేటువంటి భేరాలు పలుకుతున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ ఇలాంటి హిందూ మతాలు ఒకవైపున బాహాటంగానే చెబుతానే ఉన్నాయి.
హిందూ మతం మతాలు ప్రపంచమంతా వ్యతిరేకించము, తీవ్రవాదాన్ని విధంగా కలిగిందని చెప్పి కలిగి ఉంది.
కానీ వాటి వాటి ఉద్దేశాలు ఈనాటికి కూడా ప్రజలు మేలుకోకపోతే అవి నిజంగానే జరిగి ఇది మనుదేశం మనువాద దేశంగాను మనువాద రాజ్యాంగంగాను తయారయ్యేటువంటి ప్రమాదాలు చాలా ఉన్నాయనేటువంటిది నాస్తి సమాజం ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
తృణీకరించి కొన్ని సంవత్సరాలు కొన్ని పార్టీలు వాడు హిందుత్వ వేరు, హిందూ మతం వేరు. హిందూ మతం అంటే హిందూ మతాన్ని రాజకీయంగా వాడుకోవటం, హిందూ మతాన్ని హిందుత్వ నుంచి రక్షించవలసిన బాధ్యత ఉంది అన్నాడు ఆయన.
ప్రజలందరూ చైతన్యవంతం అవ్వాలి. ప్రజల యొక్క బాధ్యతల్ని గుర్తెరిగి రాజ్యం పట్ల, రాజ్యాంగం పట్ల, దేశం పట్ల, రాజకీయాల పట్ల ఓటుకి నోటు తీసుకోకుండా స్వచ్ఛందంగా ఓట్లు వేసి స్వచ్ఛమైన రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని కాపాడుతూ స్వచ్ఛమైన పాలనని అందించుకోవడానికి సుముఖంగా ఉండాలి.
హిందూ మతాన్ని హిందుత్వ నుంచి రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది అని ఆయన చెప్పారు. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఆలోచించి మనం ఇక్కడ ఏదైతే మనం ఈ రిసోర్సెస్ మనం కొత్తగా నేర్చుకున్నామో వాటిని మన పిల్లలకి, మన సహోదరులకి, తల్లుకి, అందరికీ కూడా షేర్ చేసుకుంటాం.
ఆ విధంగా మనం మన హక్కుల్ని కాపాడుకుంటూ, దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ, ఈ కుల మతాలకు అతీతంగా ఉంటూ రాజ్యంలో ఉన్నటువంటి
అవకాశం ఇచ్చాను.
వివక్షత లేనటువంటి రాజ్యం కావాలని నాస్తి సమాజం కోరుకుంటుంది.